అందరికీ నమస్కారం. నేను మీ టారోట్ రీడర్ Purnima Sharma. tula rashi వారికి జూలై 15th నుంచి 31st దాకా ఎలా ఉండబోతుందో టారో రీడింగ్లో చూసి తెలుసుకుందాం. కెరియర్లో మీకు చాలా పాజిటివ్ కార్డ్ వచ్చింది. అంటే మీకు విన్నింగ్ కనిపిస్తుంది ఎక్కువ కెరియర్ పరంగా. అంటే చాలా పాజిటివ్గా ఉంటుందని చెప్పచ్చు. మీరు ఏదైనా ప్రాజెక్ట్లో ఏదైనా ప్రాజెక్ట్ చేస్తుంటే ఆ ప్రాజెక్ట్ మీకు సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో ఆ సక్సెస్ని మీరు ఈ 15 డేస్లో ఎక్కువ ఎంజాయ్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అండ్ చాలా బాగుంటుంది కెరియర్లో. మీకు న్యూ ఆపర్చునిటీస్ ఉంటాయి, కొత్త జాబ్ ఆపర్చునిటీస్ కూడా మీకు ఉండే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. బిజినెస్లో అయితే కొంచెం మీరు టైం తీసుకుంటారు. అంటే మీరు ఇప్పటిదాకా బిజినెస్లో మీకు ఏదైనా ఇష్యూస్ ఉన్నా, మీకు అది బిజినెస్ లాస్లో ఉండడం కానీ, సో దాని నుంచి మీరు ఓవర్కమ్ అవ్వడానికి ట్రై చేస్తారు బిజినెస్ నుంచి. అండ్ మీరు ఇంకా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే కనుక మీరు ఇంకా కొంచెం టైం తీసుకుంటే బెటర్గా ఉంటుందని చెప్పొచ్చు కొత్త బిజినెస్కి. నెక్స్ట్ కొంచెం మీరు హెల్త్ పరంగా కేర్ఫుల్గా ఉండాలి. హెల్త్ వైజ్ అయితే మీకు చిన్న చిన్న ఇష్యూస్ ఉండే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో హెల్త్ వైజ్ అయితే కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఏదైనా మీరు బయట ఏదైనా చిన్న చిన్న, అంటే మీరు ఏదైనా వర్క్లో వెళ్తుంటే మీకు ఏదైనా టైప్ అంటే చిన్న చిన్న యాక్సిడెంట్స్ అవ్వడము అట్లాంటి ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. కొంచెం కేర్ఫుల్గా ఉండండి. వేరే వాళ్ళ ద్వారా కూడా మీకు కొంచెం ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. రిలేషన్షిప్లో అయితే చాలా స్ట్రాంగ్గా ఉండాలి. మీరు ఎంత స్ట్రాంగ్గా ఉంటే ఆ రిలేషన్ అనేది అంత పాజిటివ్గా ముందుకు వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అంటే మీరు మీ పేరెంట్స్ మీ లవ్ని యాక్సెప్ట్ చేయకపోవడము, సో దాని గురించి మీరు కొంచెం ఇష్యూస్ ఫేస్ చేయడము, ఇలాంటివన్నీ ఎక్కువగా ఉంటాయి. సో మీరు స్ట్రాంగ్గా ఉంటే అప్పుడు మీకు మ్యారేజ్ కూడా అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో మీరు ఈ 2 వీక్స్లో మీరైతే చాలా పేషెంట్గా ఉండాలి. ఎందులో కెరియర్లో అయినా, బిజినెస్లో అయినా, సో రిలేషన్షిప్ మ్యారేజ్ విషయంలో అయినా కానీ మీరు ఎంత పేషెంట్గా ఉంటే మీకు రిజల్ట్స్ అనేది అంత పాజిటివ్గా ఉంటాయని చెప్పొచ్చు. మీరు ఏదైనా మ్యారేజ్ ప్రపోజల్స్ కోసం కనుక చూస్తుంటే అది కూడా మీకు వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఫైనాన్సెస్లో కొంచెం ఇన్వెస్ట్మెంట్ చేసే దాంట్లో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఎందుకంటే వేరే వాళ్ళ ద్వారా మీకు ఎక్కువ నెగెటివ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే వేరే వాళ్ళు మిమ్మల్ని మీ అమౌంట్ తీసుకొని చీట్ చేయడము ఇలాంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కొంచెం కేర్ఫుల్గా ఉంటే బెటర్గా ఉంటుంది. అండ్ ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా, సో వాళ్ళ గురించి మీరు తెలుసుకొని ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే బెటర్గా ఉంటుందని చెప్పొచ్చు. ఫైనాన్సెస్ బాగుంటాయి. అంటే గ్రోత్ ఉంటుంది. మీరు ఏదైనా జాబ్ చేస్తుంటే ఆ జాబ్లో మీరు ఏదైనా ప్రమోషన్స్ కోసం కనుక ఎదురు చూస్తూ ఉంటే ప్రమోషన్స్ కూడా మీకు వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ చాలా పాజిటివ్గా ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మీకు ఓవరాల్గా ఈ 2 వీక్స్లో అయితే న్యూ ఆపర్చునిటీస్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఎక్కువ వేరే వాళ్ళు మిమ్మల్ని చీట్ చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సో ఆ విషయంలో కూడా మీరు కొంచెం కేర్ఫుల్గా ఉంటే బెటర్గా ఉంటుంది.